ఏ ఊరు, ఎందుకు వచ్చారు?
మాది గోల్కొండ మండలము, రామదేవగూడ, లంగర్హౌస్ డివిజన్లో పద్మనగర్ బస్తీ వాసులము మేము. మా యొక్క మూసీ సుందరీకరణతోటి గండిపేట నుంచి ఘట్కేసర్ దగ్గర ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు ఇది ఒక ప్రోగ్రాం పెట్టారు. మేము ఆల్రెడీ మా యొక్క అక్కడ ఉన్నాము 25 సంవత్సరాల నుంచి, మేము 20-30 సంవత్సరాల నుంచి పట్టా ల్యాండ్లో 58, 60, 62Bలో 100 100 గజాలు కొనుక్కొని మేము 25 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుంటున్నాము. వాటి కూడా ప్రతి సంవత్సరము ప్రాపర్టీ ట్యాక్స్, ఇంటి ట్యాక్స్ కట్టుకుంటూ, కరెంటు బిల్లు కట్టుకుంటూ చిన్నగా జీవనోపాధి చేసుకుంటున్నాము. మేము ముఖ్యంగా గవర్నమెంట్ తెలియపరిచేది ఏంటంటే, మా యొక్క పట్టా భూములు మేము ఎలాంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకోలేదు, మూసీ నదిని ఆక్రమించుకోలేదు. మేము పైసా పైసా కూడబెట్టుకొని 100 గజాలు, 50 గజాలు మేము కొనుక్కొని ప్రతి ఒక్కరము ప్రాపర్టీ అసెస్మెంట్ చేయించుకొని మేము ప్రాపర్ ట్యాక్స్ కట్టుకుంటున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మూసీ సుందరీకరణ పేరుతోటి అధికారులు, డిప్యూటీ కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్ఏలు కానీ, వీళ్ళందరూ అధికారులు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ వచ్చేసి మూసీ నది ఒడ్డు నుంచి 50 మీటర్లు మార్కింగ్ చేయడం జరిగింది. మార్కింగ్ చేస్తే మా పద్మనాభ బస్తీలో ఇంచుమించు 90 నుంచి 150 ఇళ్ళ దాకా మార్కింగ్ జరిగింది. ఈ యొక్క 90 ఇళ్లలో ప్రతి ఒక్క మహిళ ఈ రోజుకి ఇప్పటికీ నెల రోజులవుతుంది. ఈ నెల రోజుల నుంచి ప్రతి ఒక్క మహిళ పేషెంట్గా తయారయ్యారు. బీపీలు, షుగర్లు ఇక్కడ పెట్టి మా పెద్ద మనిషి బస్తీలో నక్క నరసింహ నుండి ఈ యొక్క అధికారులు వచ్చి చెక్ చేసిన చెప్పట్ల 3 రోజుల క్రితమే బీపీ షుగర్ ఎక్కువై ఉస్మానియాలో చనిపోవడం జరిగింది. మేము కూడా ఇప్పుడు ప్రజాపాలనలో మేము ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకొని ఒక లెటర్ ఇచ్చి మా యొక్క మేము పట్టా భూమిలో ఉన్నాము, ఆక్రమించుకొని కట్టుకోలేదు, మా భూములు మా ఇండ్లు మాకే కావాలని వినతి పత్రం చేయించుకున్నాము. గత వారంలో
అంటే అధికారులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? కొలుచుకొని వెళ్ళారు కదా, మరి ఏం చెప్పారు?
అధికారులు వచ్చినప్పుడు రోడ్డు మార్కింగ్ చేశారు. ఫస్ట్ 2 నెలల కింద 3 నెలల కింద వచ్చినప్పుడు సర్వే వాళ్ళు ఏం చేశారు, అబద్ధం ఆడారు. వాళ్ళు మాకు తెలుసు, గోల్కొండ మండలం మేము 20 సంవత్సరాల నుంచి ఉన్నాము. వాళ్ళు ఏమన్నా చెప్పారంటే, సర్వే మేడం ఏమని చెప్పారంటే, మీకు డ్రైనేజ్ లైన్ చేస్తున్నామని చెప్పారు. డ్రైనేజ్ చేసే వాళ్ళు వేరు, సర్వే చేసే వాళ్ళు వేరు, మాకు తెలియదా మేడం అని చెప్తే వాళ్ళు అప్పటికి మాట తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది.
ఇప్పుడు పట్టా భూముల్ని తీసుకోవడానికి అధికారం లేదు కదా, మీకు చెప్పాలి కదా.
అది చెప్పాలి. వాళ్ళు వచ్చి ఇళ్ళలోకి వచ్చి కూడా మీరు చెప్పకపోతే వాళ్ళు ఏంటంటే నంబర్, డోర్ నంబరు వాళ్ళు తీసుకున్నారు. తీసుకోకపోతే ఏం చేశారంటే లైట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫోన్ చేసి బిల్ కలెక్టర్ని పిలిపించుకొని ఈ సర్వీస్ నెంబర్ ఎవరిది, ఎవరి పేరు మీద ఉన్నది, వాళ్ళ డీటెయిల్ ఏందని రాసుకున్నారు. వాళ్ళు అది ఎంతవరకు రాసుకున్నారు, మొత్తం రాసుకున్నట్టునేమో డెవలప్మెంట్ అనుకుంటున్నాము, సర్వజన సమ్మె అనుకుంటున్నాము, మేము మీ గురించే చేస్తున్నామా అన్నారు. ఓకే, గవర్నమెంట్ మా గురించి చేస్తున్నారంటే గవర్నమెంట్కు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాము. మేము మూసీ నది ఒడ్డున ఉన్నాము, కానీ మేము పట్టా ల్యాండ్లో ఉన్నాము.
ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారు మరి? క్లారిటీ చెప్పారా?
కలెక్టర్ గారు కూడా మీకోసం ప్రోగ్రాంలో మొన్న లెటర్ ఇచ్చాము. అది ఎంతవరకు అయితే మీ మంచి గురించే చేస్తామని చెప్పి కలెక్టర్ గారు, మన హైదరాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ యొక్క కలెక్టర్ గారి మాట మీదకే, ఈ అధికారుల మాట మాకు సేఫ్ చేస్తారని అనుకుంటున్నాం అనుకొని మళ్ళా అందులో భాగంగా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి 6 పథకాల కిందకి వచ్చిందని చెప్పి ఈ యొక్క ఫ్రీ జీరో బిల్లు గురించి కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుందామని వచ్చాము. భూములన్నీ గడ్డ మీద ఎఫ్టీ లెవెల్ ఏం లేవు. ఆల్రెడీ 61 సర్వే నెంబర్ ఉంది కింద బఫర్ జోన్లో, అది ఎఫ్టీ లెవెల్ ఉంది. మాది 58, 60, 62 బిలో ఉంది. మేము గడ్డ మీద ఉన్నాము. హైదరాబాదు ఎన్ని మునిగిపోయినా కానీ, హైదరాబాద్ మొత్తం మునిగినా చార్మినార్ కాడికి నీళ్ళు వచ్చినా కానీ మా యొక్క రామదేవ్ కూడా పద్మనాభ బస్తీకి నీళ్ళు రావు. మేము నీటి మట్టానికి పూర్తిగా 30 మీటర్ల మీదికి ఉన్నాము హైట్లో. మేము ఆల్రెడీ 30 సంవత్సరాలు అక్కడి నుంచి ఉంటున్నాము, అక్కడనే ఉంటున్నాము.
ఎన్ని సంవత్సరాలు ఉంటుండు అక్కడే? మరి ఇప్పుడు అధికారులు ఇట్లా తొలగిస్తారని మీరు
అంతకుముందు ఎవరన్నా ఉన్నారా ఇట్లా? అంతకుముందు ఎవరన్నా?
అంతకుముందుకు ఎవరేమనలేదు. అంతకుముందు ఈ ప్రభుత్వం వచ్చినాక, అంతకుముందుకు కేటీఆర్ ప్రభుత్వం మున్సిపల్ శాఖ ఉన్నప్పుడు కొద్దిగా బఫర్ జోన్ చేశారు.
ఓన్లీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే
మూసీ నది నుంచి మూసీ నదుల్లో క్లీన్ చేశారు. మూసీ నదుల నుంచేనే అది చేశారు. బాబుఘాట్ నుంచి నాగోల్ దాకా రోడ్డు చేస్తా అని చెప్పి క్లీన్ చేసి రోడ్డు చేద్దామని చెప్పారు. అక్కడికి గవర్నమెంట్ అక్కడికి అయిపోయింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక మూసీ నది నుంచి కాకుండా ఎంతవరకు గడ్డ ఉందో ఆ గడ్డ నుంచి 50 మీటర్లు లెక్క పెట్టారు సార్. ఆ లెక్క పెడితే ఇంచుమించు పద్మనగర్ బస్తీలో, రామదేవ్ కూడా పద్మనగర్ బస్తీలో 150 ఇళ్ల దాకా గురి అవుతున్నాము. అందరూ ఉన్నవాళ్ళు ఈ యొక్క విషయం తెలుసుకున్నప్పటి నుంచి కూడా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ భయభ్రాంతులకు గురై పేషెంట్లకు గురవుతున్నారు. మా ఇల్లు పోతాయేమో, ఊర్లలో విలేజ్లకి చిన్న చిలక భూములు అమ్ముకొని ఇక్కడ వచ్చి హైదరాబాద్లో బతుకుదామన్న ఉద్దేశంతో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. దాన్ని కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మేము మూసీ సుందరీకరణతోటి, మూసీ రివర్ ఫ్రంట్ తోటి వాళ్ళు మార్కింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క విషయము మీ మీడియా ద్వారా కానీ మీ ఎలక్ట్రిక్ మీడియా ద్వారా వీళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాము. మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము మీడియా మిత్రులకి.
మంత్రులను ఎవరన్నా కలిసిరా మరి ఈ విషయం?
2023-24 బియ్యం ఎఫ్సిఐకి 4 బెడ్లు పెట్టినాం సార్. మేము పెట్టిన తర్వాత వాళ్ళు 4 బెడ్లలో 2 బెడ్లు రిజెక్ట్ చేసారు సార్. 2 బెడ్లు అంటే 12 ఎస్కేల బియ్యం, 12 ఎస్కేల బియ్యం వాళ్ళు బాగున్నాయనే తీసుకున్నారు. మాకు రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి 3-4 నెలల తర్వాత వచ్చి బియ్యం క్వాలిటీ బాగాలేదని ఇప్పుడు రిజెక్ట్ చేసారు సార్. దానికి న్యాయం చేయాలని మేము ప్రజా దర్బార్కి వచ్చాం సార్. మేము
ఎంతమంది ఉంటారు మీరు ఇట్లా బాధపడే వాళ్ళు?
16 మంది ఉన్నారు సార్. 16 బెడ్లు రిజెక్ట్ చేసారు సార్ కరీంనగర్ డిస్ట్రిక్ట్.
ఓన్లీ కరీంనగరేనా?
ఒక ఏసీ కంటే 30 టన్నులు, 29 టన్నులు, 29 కదా? ఒక ఏసీ
లోపల ఎవరన్నా మంత్రులు ఎవరన్నా కలిసిరా మరి?
కలవలేదు సార్.
ఇక్కడ ఎవరు లేరు.
మీకేం కావాలి ఇప్పుడు? మీ న్యాయం ఏంటి? మీకు న్యాయం ఏం కావాలి?
మేము పెట్టింది ఎఫ్సీ వాళ్ళు పాస్ చేశారు. పాస్ చేసిన తర్వాత వాళ్ళే బాగాలేవని మళ్ళీ రిపోర్ట్ ఇచ్చారు 3 నెలలు 4 నెలల తర్వాత స్టాక్ ఇచ్చిన తర్వాత.
3 నెలల తర్వాత మళ్ళీ ఆ బియ్యం ఏం చేసుకోవాలి? మిల్లర్ ఏం చేసుకోవాలి? మిల్లర్ ఏం చేసుకోవాలి ఆ బియ్యాన్ని ఇప్పుడు?
దానికి న్యాయం చేయాలని మాకు వాళ్ళు టెస్ట్ రిపోర్ట్లో ఎఫ్ఆర్కి కండిషన్ కరెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత 3-4 నెలల తర్వాత అవే బాగాలేవు అంటున్నారు. దానికి న్యాయం కావాలని ప్రజా దర్బార్కి వచ్చింది సార్.
ఏ ఊరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది బసపురం, భువనగిరి మండలం, మల్లపురం శివార గుట్టకొస్తుంది. గుట్ట ఎస్ఐ సిఐ డెంచర్ కింద చంపిన కేసు కరెంట్ షాట్ అని ఊరోళ్ళు పాల్గొని పేపర్కి ఇచ్చి మనిషి లేదని పేపర్కి ఇచ్చి కరెంటు కాగితం అని రాసి సర్కార్ దాఖలు దాసి ఎమ్మెల్యే వేస్తే ఎలగొట్టి అలా కాళ్ళ మీద మేము పడ్డాం. మేము పడ్డాక ఎలగొట్టిర్రు. ఊళ్ళో ఎంపీపీ దోస్తులు గుట్ట ఎస్ఐ సిఐ కుమ్మక్కాయి ఇది మూసిపెట్టిర్రు. కొత్త ఎస్ఐ వచ్చిండు, ఫైలు చూపిస్తుండు, ఎంక్వైరీ చేస్తలేడు. డిఎస్పీ సారు దగ్గరికి పోయినా డిఎస్పీ సారు నేరని మెట్టాలని తోలిర్రు. తోలితే వాళ్ళని ఎలగొట్టిర్రు, ఊళ్ళే అంతా గంప కింద కమ్మిర్రు. ఇది చెర తీసుకొని బయటికి పెట్టాలి.
ఎవరి మీద అనుమానం ఉందా మరి?
ఉన్నది అనుమానం ఉంది సారు. మా కుటుంబంలో చేసిర్రు. నా ఎల్లు దెంకపోయిండు, మళ్ళీ వచ్చి ఇప్పుడు భూమికి లవ్వాడుతుండు, పీసులు వీక పెడుతుర్రు, కొట్టిపిస్తుర్రు, తిట్టిపిస్తుర్రు. ఇంటోడే నీ కన్ను నువ్వే వరుచుకున్నావు అంటుర్రు. నా కన్ను నాకైనా సరే ఎస్ఐ చెర తీసుకొని ఇది ఎంక్వైరీ కావాలి.
ఎవరు ఎంపీటీసీ ఉన్నారంటావు?
ఎంటీఎస్ ఇంటి ముంగట్నే ఉండు, ఎంటీఎస్ పాల్గొన్నాడు, దోస్తులు పాల్గొన్నారు, సిఐ ఎస్ఐ ఎమ్మెల్యే బీర్మల్లయ్య జడల అమరేందర్ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళ కాళ్ళ మీద పడ్డా ఎవరు చర్య తీసుకోవాలో మూసి పెట్టిర్రు. 2 ఏళ్ల నుంచి ఈ కేసు మొత్తం టౌన్లన్నీ తిరుగుతున్నా. ఇది కరెంటు షాట్ కాదు, చంపిన కేసు ఎట్లా మూసి పెడతారు? గుట్ట టౌన్లో ఫైల్ ఉంది, ఆ ఫైల్ బట్టి ఎంక్వైరీ కావాలి, నాకు న్యాయం కావాలి. ఎవరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా సరే పట్టి న్యాయం చెయ్యాలి. నా కొడుకు కడుపు అయినా సరే, నా నడుపు కొడుకు అయినా సరే, మా కుటుంబంలో ఎవరైనా సరే బలి కావాలి.
ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
పైల శేఖరయ్య పట్టించుకోలే, ఇంటికి వచ్చిండు, సర్కార్ దాకా కాడికి వచ్చిండు. 2 నెలలు 4 నెలలు డాగు బంగ్లా చుట్టూ తిరిగినా ఆడు కూడా పట్టించుకోలే. ఎవరు పట్టించుకుంటలేరు. అన్ని తిరుగుతున్నా, గలాట్కర్ ఆఫీస్ గిలాట్కర్ ఆఫీస్ అన్ని తిరుగుతున్నా, ఎవరు పట్టించుకుంటలేరు సారు. 26 ఏళ్ళ కొడుకు మర్రి శంకరు ఇది చంపించిన కారణం ఎంతో కావాలా సారు? 2 సంవత్సరాల నుంచి సెల్లు దొరకలే, చెప్పులు దొరకలే, ఇక తిరుగుతూనే ఉన్నా అన్ని.
లోపలికి పోతే ఏమన్నారు మరి?
లోపలికి పోతే 3 సార్లు కాగితం వేసిపోయినా అదే నేరేడుమెట్టు కేసేసారు. నేరేడుమెట్టు నుంచి అది యాదగిరిగుట్ట టౌన్ పోయింది. యాదగిరిగుట్ట టౌన్ పోతే ఎంక్వైరీ చేస్తున్నా ఎంక్వైరీ చేస్తున్నా అంటారు. వాళ్ళు ఏం చేస్తలేరు సారు. అంత కుంభకోణం జరుగుతుంది. న్యాయం కావాలి నాకు. మర్రి శంకర్ చంపిన కారణం మల్లపురం గుట్టల్లో డెంచర్ కింద పట్టాలి, దొంగలు పట్టాలి, 10 మంది వెళ్తారు, దొంగలు పట్టాలి. మా కొడుకు బామ్మార్దులు ఇంటికి వచ్చి తప్పుట తల తీస్తాను తీసిర్రు. వాళ్ళు బామ్మార్దులు చంపిర్రు, ఇలా నా ఆస్తి కావాలని కొట్లాడుతుర్రు, షాకులు పట్టుకొని తిరుగుతుర్రు. నన్ను నడుపు కొడుకు నన్ను చంపుతారట. ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం కావాలి.
ఇప్పుడు ప్రజాభవన్లో ఏమన్నారమ్మా మరి?
10 బాండ్లో 3 సార్లు వేసిపోయినా పోలీస్ టౌన్కి ఇచ్చిర్రు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రాసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఈ కాగితం అక్కడ రాసింది ఆమె. ఆ సారు గుట్టకు ఎస్ఐకి ఫోన్ చేసిర్రు, సెల్లు దొరకలే, చెప్పులు దొరకలే.
ఇంతకుముందు 2 సార్లు వస్తే ఏమన్నారు మరి?
2 సార్లు వస్తే నేరని మట్టుకు పంపిర్రు. ఆ సార్ దగ్గరికి పోయినా, ఆ సార్ దగ్గరికి పోతే వేసిపోయినాక 2 మాట పోతే కింది నుంచి ఎలగొట్టిర్రు. ఆడ ఏడ నేరని మెట్లు కూడా కింది నుంచి పోలీసు వాళ్ళు 2 మాటలు నెట్టి ఎలగొట్టిర్రు. సారు గలవనియలే.
అంటే అంటే ఇక్కడికి వచ్చినా కూడా పని కాలే.
కాలే. ఇక్కడ వచ్చి 3 సార్లు వచ్చిన ఇంతవరకు చర్య తీసుకుంటలేరు.
అదే.
నేరని మెట్టుకాడ పోలీసు వాళ్ళు కింద వాళ్ళు ఎలగొట్టారు మీ దగ్గర.
అంటే ఈడ కూడా పట్టించుకుంటలేరా మరి?
ఈడ పట్టించుకుర్రు, వేసిపోయినా కాగితాలు అక్కడిక్కడ పంపిర్రు, వీళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
ఈడ కూడా ఏం పని లేదు, పని ఆ.
అటు ఏం పని అయితేనే లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి నుంచి వచ్చినా కూడా పని అయితలేదు.
ఉమ్.
పోలీసు వాళ్ళకి ఎందుకు ఎంకులు ఇస్తలేరు? ఇది ఎందుకు పట్టాడు? రేవంత్ రెడ్డిని మేము గెలిపించినాం, కేసీఆర్ గారు మమ్మల్ని పట్టించుకోలే, పైల శేఖరయ్య మమ్మల్ని పట్టించుకోలే.
ఉమ్.
ఇప్పుడు ఎలాంటిది? ఇప్పుడు మాకు రేవంత్ రెడ్డి న్యాయం కావాలి. 26 ఏళ్ళ కొడుకు మర్రి శంకర్ న్యాయం కావాలంటే కావాలి. సెల్లు దొరకలే, చెప్పులు దొరకలే. మల్లపురం గుట్టల చంపిన కేసు గుట్ట ఎస్ఐ సిఐ దొంగలయ్యరు.
ఏం నెలలు అవుతుంది కదా మరి రేవంత్ రెడ్డి వచ్చి.
ఏ నెల నుంచి అయినా నాలుగు నాలుగు దీంతో 3 సార్లు వచ్చిన, 3 సార్లు వచ్చి నుంచి కూడా పని కాలే.
ఆ. ఉమ్.
అన్ని టౌన్లు తిరుగుతున్నా.
ఆ.
బోని టౌన్లో ఏడాది 2 ఏళ్ళ కేసులు అయితే నిన్న ఒక కేసు అయ్యింది.
ఉమ్.
ఇక ఇంకా ఏది పట్టించుకుంటలేరు సారు.
ఉమ్.
ఈ గుట్టలో వేయాలి కేసు, గుట్టలో వేయాలి కేసు అంటే పోతున్నాం చేస్తున్నాం పోంటూరు ఎలా కొడుతురు.
రేవంత్ రెడ్డికి వెళ్తే మంచి అవుతుంది అనుకున్నాం కదా, మరి అవుతుందా?
అయితే లేదుగా.
ఆ.
రేవంత్ రెడ్డి వచ్చిన పోలీసు వాళ్ళు దొంగలు అవుతురు, దొంగతనం జరగద్దు.
ఉమ్.
ఎస్ఐ సిఐ ముందుగా ఈ పీన్గా లేపినోడు ఆడ వెళ్ళిపోయాడు, కొత్త వాళ్ళు వచ్చినా చర్య తీసుకుంటలేరు.
ఉమ్.
ఆ రేవంత్ రెడ్డి వచ్చినా కూడా పనులు కావాలి.
ఆ.
చంపిన కేసు ఏదైతే పట్టాలి, దొంగలు పట్టాలంటే పట్టాలి.
పోలీసులు.
కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం. మేము రైస్ మిల్, రా రైస్ మిల్ సంబంధించినటువంటి కరీంనగర్ జిల్లా వాసులం మేమందరం. మేము రా రైస్ మిల్లు బాధితులం ఒక రకంగా చెప్పాలంటే మేము రా రైస్ మిల్లు బాధితులం. కాబట్టి ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము అందరం కూడా మా రైస్ మిల్ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా మేము ఈ మా సమస్యల గురించి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకు ఈ రైస్ మిల్ అసోసియేషన్ నుంచి 2014లో సిఎంఆర్ ప్యాడీ అలాట్మెంట్ అయినప్పటి నుండి ఈరోజు 2024 వరకు కూడా మాకు ఎలాంటి ప్రతిఫలం మిల్లర్లకు గవర్నమెంట్ నుంచి అందలేదు. ఎట్లా అంటే డ్రైయేజ్ కావచ్చు, కస్టోడియన్ కావచ్చు, మిల్లింగ్ ఛార్జెస్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఈ రకమైన నాలుగు సంబంధించినటువంటి మిల్లుకు సంబంధించిన వ్యవస్థను నిర్వీర్యం చేయడం ప్రభుత్వానికి మొరబెట్టుకోవడానికి కొరకు ఇంత దూరం రావడం జరిగింది. మాకు సిఎంఆర్ ప్యాడీని 8 నెలలు ఆపడం జరిగింది. బయట విపరీతమైన పంట వచ్చింది ఆ సంవత్సరం రైతుల దగ్గర నుండి మిల్లర్లకు బలవంతం చేసి ఆఫీసర్లు కావచ్చు, మా దగ్గర ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ ప్యాడీ దించుకోవడం జరిగింది. బయట వరండాలు అక్కడిక్కడ దించుకున్నా కూడా ఈ వర్షానికి ప్రభావం, వాతావరణ ప్రభావంతో చాలా మటుకు సగం ఖరాబు ప్యాడీ అయిపోయింది. మాకు ఇన్ టైంలో 90 రోజుల్లో దించుకోవాలని ఒక కండిషన్ ఉంటుంది మాకు అగ్రిమెంట్ ఫామ్లో. 90 రోజులు 8 నెలలు అయ్యేది. 8 నెలలకు పూర్తిగా తడిసి ఖరాబ్ అయితే దాన్ని మిల్లింగ్ చేసి మళ్ళీ మేమేం చేసాం, లిక్కర్కు తయారీ కొరకు అమ్మడమే తప్ప మేము గవర్నమెంట్కి పెట్టినటువంటి సమస్య లేకుండా అయిపోయింది అది. దానికి గాను అట్లాంటి సమస్యలు 8 నెలలు ఆగి కూడా అట్లాంటి ఏసీకేలు మేము పెట్టాల్సినటువంటి ఏసీకేలు మేము 8 నెలలు ఆగి పెట్టడం పూర్తి స్థాయి 100% పెట్టడం జరిగింది. దానికి ఈరోజు ఇప్పుడు ఉన్న అప్పుడు పోయినటువంటి గవర్నమెంట్ 125% ఫైన్ వేయడం జరిగింది. దానికి మేము ఒక్కొక్క మిల్లు చిల్లర మా విలువ మా ఒక మిల్లు కట్టడానికి కోటి రూపాయలు అయితే ఇలా ఫైనే కోటి రూపాయలు అవుతుంది. అట్లా మేము మిల్లు తీసుకోవాలన్నా ఉంచుకోవాలన్నా అనే సందిగ్ధావస్థలో ఉన్నటువంటి మా మిల్లర్స్ సమస్యలకు ఈరోజు మేము పరిష్కార మార్గంగా ఇక్కడికి రావడం జరిగింది.
మొత్తం ఎంతమంది ఉంటారు, ఎంత నష్టపోయింది?
అట్లా దాదాపు జిల్లాలో రాష్ట్రంలో మొత్తం 453 మిల్లులు ఉన్నాయి. అందులో భాగంగానే 125% అందులో భాగంగానే మా కరీంనగర్ జిల్లా నుంచి 59 మిల్లు 59, దానికి మళ్ళీ 12% ఇంట్రెస్ట్ అంట.
25% పెనాల్టీ.
ఈ ఫైన్కు 12% ఇంట్రెస్ట్. ఈ విధంగా మాకిచ్చేటి 2014 నుండి 2024 వరకు 4 రకాలటువంటి పద్ధతుల ప్రకారం మాకు రావాల్సిన బకాయి ఏదైతే ఉన్నదో దానికి ఏ ఇంట్రెస్ట్ లేదు, దానికి ఏ ఫైన్లు లేవు. కానీ ఇవాళ మాకు గవర్నమెంట్ ఇవన్నీ ఏందని చెప్పేసి మీరు మిల్లర్లు మీరు దొంగలు, మిల్లర్లు మీరు ఈ రకమైనటువంటి పద్ధతిగా అవలంబిస్తారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి నానా మానసిక సంక్షోభకు గురి చేసి మొన్ననే ఒక మిత్రుడు వనపర్తి మిత్రుడు రైస్ మిల్లు ఆయన గుండె హార్ట్ ప్రాబ్లంతో చనిపోయాడు.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయి
అట్లాంటి రకమైనటువంటి ప్రాబ్లమ్స్ మా రైస్ మిల్లు సోదరులందరికీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ ప్రభుత్వం చేయబట్టి. అట్లే రెండోది 2014-15కు సంబంధించినటువంటిది ఇది బయటికి రాలేదు, ఇవాళ నేను చూపిస్తున్నా మీకు. 2014-15 సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు అపోజిషన్ లీడర్, అప్పుడు ఈటల రాజేందర్ గారు పౌరసరఫరాల శాఖ మంత్రి. వారికి మా రైస్ మిల్లర్ల యొక్క బాధ, మా యొక్క కష్ట సుఖాలను అన్ని వివరించి 2014-15 మీరు మిల్లర్లందరికీ ఈ కస్టోడియన్ కావచ్చు, మిల్లింగ్ ఛార్జెస్ కావచ్చు, ఇట్లాంటి ఈ ట్రాన్స్పోర్టు ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మాకు అప్పుడు మాకు ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గా మాకు సపోర్ట్ చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ మేము అదే శాఖకు మాకు ఇవాళ ఉండి కూడా మాకేం న్యాయం చేస్తలేరని చెప్పేసి మీ
ట్రాన్స్పోర్ట్ మా తరఫున కొట్లాడి మా తరఫున అదే శాఖ మంత్రి జరగా న్యాయం చేయాలి.
ద్వారా మేము మొరబెట్టుకుంటున్నాం. కాబట్టి ఆ లెటర్ కూడా మాకు ఆ 2014-15 సంబంధించింది లెటర్ కూడా మీకు మీ సమక్షంలో మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం మేము చేసినటువంటి అక్రమాలు ఏం లేవు, మేము చేసినట్టు వేరే ఏం అన్యాయం చేసినటువంటి పద్ధతి అయితే మా దగ్గర లేవని చెప్పేసి మేము అనుకుంటూ మీరు మాకు రైస్ మిల్ తరఫున మాకు 2022లో కూడా రబీ వచ్చేది. 2022 ఖరీఫ్ బాగా విపరీతమైన పంట వచ్చిన తర్వాత యాసంగిలో అడ్డగోలైన పంట వచ్చింది. మేము తీసుకోవద్దు, మేము రా రైస్ మిల్లర్లను తీసుకోకూడదు. ఎందుకు అంటే పర్సంటేజ్ మాకు 100%లో మాకు క్వింటాలకు 67 కిలోలు రావు మేము ఇవ్వడానికి. కాబట్టి మేము దాన్ని లాస్ అయినా కూడా గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు మా మీద మెడలు వంచి మీరు తీసుకోండి, అట్లయితేనే మీకు ప్యాడ్ వేస్తుంది, అట్లయితేనే మీకు న్యాయం చేస్తాం, మీరు తీసుకోవాలని చెప్పేసి మా మీద రుద్ది మాకు ఇప్పించి టెస్టింగ్ మిల్లింగ్ కూడా చేస్తా అన్నారు. ఆ టెస్టింగ్ మిల్లింగ్ చేశారు కానీ మా బయటికి రాలేదు. ఆ మిల్లింగ్ టెస్టింగ్ ఏది రాలేదు, కానీ పెట్టడం జరిగేది.
ఒక్కొక్క మిల్లుకి ఎంత నష్టపోతున్నారు? ఒక్కొక్క మిల్లుకి
దాదాపు ఒక 3 నుంచి 4 కోట్లు మేము నష్టంలో ఉన్నాం. దయచేసి మేము మమ్మల్ని అందరినీ మనం రోడ్డు మీద వేసి మా ద్వారా ఇవాళ మేము మిల్లర్ల అని కాదు, మా ద్వారా ఒక 20 నుంచి 30 కుటుంబాలు, ఒక 20 నుంచి 30 కుటుంబాలు జీవనోపాధి కల్పించే పద్ధతి మాకు వెనక నుంచి ఉన్నది, ఇవాళ కూడా నడుస్తుంది.
ఒక్కొక్క మిల్లు
కానీ దాన్ని కుంటుపడి దాన్ని మూలకేసి దాన్ని రోడ్డు మీదకి వచ్చే బుచ్చం అడక తినే పరిస్థితి మాత్రం మాతోటి బతికే వాళ్ళకి కానీ మమ్మల్ని కానీ చేయకూడదని చెప్పేసి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడమైనది. కాబట్టి మాకు 2021-22 సంబంధించి బీపీటీ దిగి అడ్డగోలు వడ్లు దిగాయి, మాకు అంత రాలే. అయినా మాకు ఏసీ దీనికి గాను మీ ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవించుకొని మాకు తగు న్యాయం చేసి
ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసిరా మీరు ఇప్పుడు?
మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని రీసెంట్లో ఒక నెల రోజుల క్రితం కలిసాం.
ఎట్లా స్పందించారు?
మేము ఇది చూడడంతో ఇది కాదు ఇది కాదు అని అన్నాడు. ఇది ఎంతవరకు కాదు, ఒక మినిస్టర్గా మీరు ఒక ఆ శాఖకు సంబంధించిన మినిస్టర్లు మీరు మీరే కాదంటే మమ్మల్ని ఎవరు, మమ్మల్ని చూసేది ఎవరు అని చెప్పేసి మీ ద్వారా మేము మాట్లాడి లెటర్ కూడా ఉంది నా దగ్గర, లెటర్ కూడా ఉంది.
అంటే గతంలో మీకు సపోర్ట్గా మాట్లాడండి.
వారు ఈటల రాజేందర్ గారికి అప్పుడు మినిస్టరు, వారు రాసిన లెటర్ కూడా మా దగ్గర ఉంది.
60 కిలోలు లేవు కదా అప్పటి ఎప్పుడో గతంలో.
సార్.
కానీ ఆయన డబుల్ బెడ్రూమ్ రావట్లేదు మాకు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు కదా.
ఇస్తా అన్నాడు. అప్పుడు ఆయన కూడా అట్లనే అన్నారు కేసీఆర్, మేము ఇండ్లు ఇస్తాము
అదే ఇప్పుడు ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు, ఇందిరా మిల్లు ఇస్తా అన్నాడు.
ఇస్తా అన్నాడు. కానీ 4 ఇందిరా ఇండ్లు ఇస్తా అన్నాడు. కానీ ఇప్పుడు 4 నెలల టైం అడిగారు, పరుగు ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తామన్నారు. వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏమో తెలియదు. ఇక వాళ్ళు 4 నెలల దాకా ఎదురు చూసుకుంటూ కూర్చోవాలి. చాలా కష్టం అవుతుంది మాకైతే.
ఇప్పుడు లోపలికి పోయి వచ్చిర్రా?
పోయి వచ్చినాము, రాపించుకొనే వచ్చినాము. కానీ అదే ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేస్తాం, ఇది ఒకటే మాట అన్నారు, ఇంకేమనలేదు.
ఏమన్నారు లోపల మరి? ఏమైనా చిట్టి ఇచ్చిర్రా మరి వచ్చినట్టు?
స్లిప్ ఇచ్చిర్రు, స్లిప్ ఇచ్చిర్రు, చూపిమంటే చూపిస్తాము.
ఓకే అమ్మా.
స్లిప్ ఇచ్చి గిదొకటే ఇచ్చిర్రు.
ఓకే, అక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు? సరే, ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
అక్కడ లీడర్లు గిట్లా ఎవరున్నారో మాకు తెలియదు. మేము కిరాయి ఇండ్లు ఉన్నాం, గుడి మల్కాపురం సాయిబాబా టెంపుల్ కిరాయికి ఉన్నాము.
ఎక్కడ ఉంటారు? గుడ్డి మల్కాపూర్.
కరెంటు బిల్లు తీసుకొని సార్ అంటే కరెంటు బిల్లు తీసుకుంటారు, ఆధార్ కార్డు అంటారు. ఆధార్ కార్డు ఏమో ఊరిది ఉంది. ఇక బతుకునికి వచ్చినాం మేము. 25 సంవత్సరాల నుంచి ఇక్కడనే కిరాయికి ఉన్నాం.
కరెంట్ బిల్లు కడుతున్నారా మరి?
కడుతున్నాము.
ఎందుకు ఫ్రీయే కదా 200 యూనిట్లు, 2 యూనిట్లు.
ఈ ఇంటి ఓనర్ ఏమంటుండు, మేమైతే కరెంటు బిల్లు ఫ్రీగా లేదమ్మా మా ఇంటికి, కరెంటు బిల్లు అయితే కట్టుకోవాలి.
ఎందుకు రేషన్ కార్డు ఉంటే ఫ్రీయే కదా అమ్మ?
ఎందుకంటే రేషన్ కార్డు మాది ఊర్లో రేషన్ కార్డు లేదన్న మాకు. రేషన్ కార్డు ఊర్లో ఉన్నది కానీ ఇక్కడ లేదు.
అక్కడ ఊర్లో ఉన్నది కదా. ఉమ్,
అందుకే ఊర్లో బియ్యం వస్తాయి ఊర్లో, కానీ ఇక్కడ రావు కదా.
ఉమ్.
కరెంటు బిల్లు ఒకటే ఇక్కడ కిరాయికున్న వాళ్ళకైతే కరెంటు బిల్లు లేదు, జీరో లేదు అన్నారు.
లేదన్నారా? ఉమ్,
ఇంటి ఓనరే చెప్పిండు, వేరే వాళ్ళు ఎవరు చెప్పలేదు మాకు.
ఉమ్. 2500 వస్తున్నాయమ్మా మహిళలకు మరి?
లేదు, రాలే, ఇంకా ఏది రాలేదు మాకు, ఏది రాలేదన్నా, ఇంకా ఏది రాలేదు.
గెలిచిస్తా అన్నాడు కదా, ఇంకా రాలే.
ఫస్ట్ ఇల్లుకైతే అప్లై చేద్దామని ఇదికి వచ్చినాము.
ఎట్లున్నది మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది అంటారు ప్రభుత్వం?
మేమైతే అవన్నీ టీవీలో చూడట్లేము. ఇంకా కొంచెం గంటకు ఒక గంట చూస్తాం, మళ్ళీ వ్యాపారంకి వెళ్ళిపోతాం.
ఆ,
పొద్దున పోయి సాయంత్రం వస్తామన్న.
ఉమ్,
పొద్దుగాల సాయంత్రం వచ్చి కష్టాలు చేసుకొని వచ్చే వారికి అలసిపోయినట్టు అవుతుంది మా ప్రాణాలు.
ఉమ్. సరే అమ్మ, మీరు చెప్పండి.
నమస్తే. మా ఇది బాధ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ గురించి మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
ఉమ్,
డబుల్ బెడ్రూమ్ గురించి మేము రాపియడానికి వచ్చినాం.
ఉమ్,
ఇది ఏదో అవుతుంది అని నమ్మకంతో ఆయన మీద నమ్మకం పెట్టుకొని వచ్చినాం ఇక సార్ మీద.
ఉమ్. ఇది ఫస్ట్ టైం వచ్చుడు ఇక్కడికి?
ఇక మొన్న శుక్రవారం వచ్చినాము, ఆ సారు లేకుండా అప్పుడు.
అదా. ఉమ్,
ఇప్పుడు ఇవాళ వచ్చిండు. ఇవాళ బి సార్ కాబట్టి అయ్యింది. ఇవాళ రాసిండు రాపిచ్చినాము, డబుల్ బెడ్ రాపిచ్చినాము, రేషన్ కార్డు రాపించాము.
ఉమ్. మొన్న వచ్చినప్పుడు ఏమన్నారు?
మొన్న వచ్చినప్పుడు ఏం లేదు అమ్మా, రాలేదు, అయిపోయింది, టైం అయిపోయింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నాను.
ఉమ్, మొన్న వచ్చినప్పుడు.
ఇట్లా వచ్చినప్పుడు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే మళ్ళీ అట్లాంటి వాళ్ళు మళ్ళీ మీరు ఎందుకు చేస్తారు, మళ్ళీ ఎందుకు చెప్తారు, ఎందుకు చేస్తారు?
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఉండేటోళ్ళను ఉండజాలం ఉండకూడదు.
ఉమ్,
ఏం రోడ్డు మీద గుడి చేసుకొని బతుకుతాం, ఏడన్నా ఎత్తాం.
ఉమ్,
ఇట్లా మాకు ఉన్న ఒక బాబు చనిపోయాడు, మేము ఎవరు చూసుకొని బతకలేదు సార్.
ఉమ్,
మళ్ళీ మా బతుకులు గురించి ఆలోచించాలి కదా.
ఉమ్,
మళ్ళీ మా బతుకుల గురించి ఆలోచించేటప్పుడు మళ్ళీ మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? కొంచెం మాది గురించి ఆలోచిస్తే మేము మీ గురించి మేము సాయం చేస్తాం. మీకు ఓట్లేరు ఓట్లేరు అని అడుగుతారు.
ఉమ్,
మేము వేస్తున్నాం ఓట్లు, ఓట్లు వేస్తున్నాం, అన్నీ వేస్తున్నాం. మాకు ఇంత గరీబులకి ఇంత సాయం చేస్తే ఒక మీకు ఏమి ఎక్కున్నాం కదా, మాకు ఇంత గూడిస్తే చాలు.
ఉమ్,
మాకేమి దాని మీద ఏడన్నా ఇంత ఏడన్నా రోడ్డు మీద ఇంత కూరగాయ ఏదైనా అమ్ముకొని బతుకుతాం, దేనైనా ఏదైతే వ్యాపారం చేసుకొని బతుకుతాం, గంతే సార్.
ఉమ్. రేవంత్ రెడ్డి గెలిచినాక ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నాడు కదా,
కట్టిస్తానని కానీ ఇప్పటిదాకా ఇంకా ఏం కాలేదు సార్.
7 నెలలు అవుతుంది మరి.
ఎక్కడో కట్టించింది తెలియదు, ఏమో కట్టించింది తెలియదు. బర్రెలు చూపిస్తుండు అలా, అలా చూపిస్తుండు కానీ ఇక అవి ఎక్కడున్నాయో తెలియదు.
ఉమ్, ఉమ్,
అయితే రాపి అయితే అప్లై చేయమని చెప్తుర్రు, ఆ టీవీలో చూపిస్తుర్రు, అప్లై చేయమని చూపిస్తుర్రు.
ఉమ్.
మాకు అక్క కూతురు ఇప్పుడు మాట్లాడి
సరే అమ్మ. ఇప్పుడు కరెంట్ బిల్లు ఫ్రీ తీసుకుంటారా మరి కిరాయి ఇంట్లో?
కరెంట్ బిల్ అలా తీసుకుంటారు సార్.
తీసుకుంటారా?
తీసుకుంటారు కరెంట్ బిల్లు.
ఎందుకు ఫ్రీయే కదమ్మా మరి?
లేదు ఫ్రీ ఏం లేదు.
కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ కదా.
కిరాయి 2,500 కిరాయి, నా కరెంట్ బిల్ అలాగా మళ్ళీ ఎంత వస్తే అంత.
ఆ.
మా దగ్గర ఇక ఇబ్బంది అవుతుంది అందుకనే ఈడ దాకా వచ్చినాం సార్.
ఇబ్బంది అవుతలే అమ్మ మరి ఇట్లా? ఉమ్,
2 సార్లు రాబట్టి ఇబ్బంది ఉందని కదా ఈ బాధ ఎందుకు, గా ఇబ్బంది గురించి ఇస్తే పుణ్యం వస్తుంది సార్, అదే మా బాధ.
ఉమ్.
డబల్ బెడ్ నుంచి
2500 వస్తున్నాయి అమ్మ మరి?
2500 వస్తున్నాయా మహిళలకి ఇస్తామని?
ఒక్క రూపాయి ఇప్పటిదాకా ఎవరికి ఇవ్వలే. మహిళ ఇచ్చేటోళ్ళకే ఇస్తారు కానీ మాకైతే మాకు ఒక్క రూపాయి తెలియదు.
నీకు ఇయ్యలే?
నాకు అస్సలు ఇవ్వలే. నా కొడుకు చచ్చిపోయిందంటే బి సార్ ఉస్మాన్లు అడుగుతావి ఇస్తామని చెప్పారు కానీ మాత్రం ఇవ్వలే. నా కొడుకు 24 సంవత్సరాలు పోరడు చచ్చిపోయింది సార్, మొన్న నెల అవుతుంది.
రేవంత్ పాలన ఎట్లున్నదమ్మా మరి? రేవంత్ రెడ్డి.
ఇంకా ఇప్పటిదాకా మాకైతే ఏం తెలుస్తలేదు సార్. నా కొడుకు చనిపోయిన బాధలు నేను చాలా కష్టంలో నేను నా బాధ అంతేగాని మాకు ఏంటంటే ఇప్పుడు అవుతుందా కాదా ఆయన ఇచ్చిన దాకా ఇక భరోసా ఏం కనబడతలేదు.
మరి ఇప్పుడు వేణు కదా, పని అవుతుందా?
ఆయన ఇస్తేనేమో పుణ్యం వస్తుంది, ఇక ఇచ్చిన దాకా ఇక ఏం భరోసా తెలుస్తలేదు. ఒక్క రూపాయి అయితే మాకేం ముట్టలేదు, మాకు ఇయ్యలేదు. ఇచ్చేటోళ్ళకే ఇస్తున్నాడు ఆయన. ఎవరికి ఇస్తుండో ఎక్కడ ముడుతుండో.
ఎవరు, రేవంత్ రెడ్డా? రేవంత్ రెడ్డి ఇచ్చిన వాళ్ళకే ఇస్తాడా?
ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వచ్చిర్రో సీఎం, ఇప్పుడు ఆయనే ఇప్పుడు ఆయనకే చేయి గుర్తుకు ఆయనకే చేస్తే మాకైతే ఒక్క రూపాయి ముట్టలేదు సార్.
చేయి గుర్తు అత్త లేని వాళ్ళకే పనులు చేసి పెడతామన్నారు కదా మరి.
ఏ పనులు దొరకలేదు సార్. పనులు ఒక దొరికితే మేమే ఈ బాధలు ఎందుకు ఇక్కడ దాకా వస్తుంది చెప్పు. ఏం ఆ పనులు ఉంటే ఆ పని సఫాయి పని అని సార్ అవి ఇవి అని ఎంతమంది ఎంత బతిమలాను, ఎన్ని ఆఫీసులు తిరిగినాం, ఎంత చేసినాం అన్నీ ఎక్కడ మాకు ఏమి దొరకలేదు ఒక్క రూపాయి ఇప్పటిదాకా. ఏ చంద్రబాబు నాయుడు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, ఆయన ఇయ్యలేడు. ఆయన ఇచ్చి ఆయనకైతే మస్తు తిరిగినాం, దున్యాక పైసా అప్పులు చేసి తిరిగినాం సార్. దున్యాక అప్పు చేసి ఎంత అప్పు చేసి తిరిగినాం, మన అప్పులు కట్టుకున్నాం కదా. ఇండ్లలో పని చేసుకొని ఏదో ఏదో చిప్పలు తోముకొని ఆయన ఇయ్యలేడు. ఈయన ఇస్తాడని ఆశకు వచ్చినాం. ఉన్న కొడుకు పోయిండని ఇప్పుడు అది ఉంటే మా భార్య భర్తలు ఏదో చేసుకొని ఇంత ఎంత అంత చేసుకుని ఉందామని మా ఆశ మీద వచ్చినాం. ఇక ఇస్తే ఆయన ధర్మం.